వల్లకాడులో పిల్లపిశాచం. నా అనేవాళ్ళు లేని రామేశం పుట్టుగూని. వాడికి తాతలనాటి పూరిల్లొకటున్నది. కారపూస, జంతికలు, చెకోడీలు చేసి నాలుగు వీధులు తిరిగి అమ్ముకుని పొట్టపోసుకునేవాడు. ఇలా వుండగా ఏవో కారణాలవల్ల రామేశం ఇంటి పక్కిల్లు అమ్మకానికి వచ్చింది. నగరంలో వ్యాపారం చేసి దివాళా తీసిన రంగనాథం ఆ ఇల్లు కొన్నాడు. ఆయనకు ఆ ఊళ్ళో నాలుగెకరాల పొలం వున్నది. ఇరవై ఏళ్లనాడు దానిని కౌలుకిచ్చి వ్యాపారం చేయాలని పట్నం వెళ్ళిపోయాడు. ఇప్పుడు సొంత వ్యవసాయం చేద్దామని తిరిగి వచ్చాడు. ఆయన వచ్చిన మర్నాడే పెరట్లో గాడి పొయ్యి పెట్టి జంతికలు చేస్తున్న రామేశం గురించి అడిగి తెలుసుకున్నాడు. ఆయనకు ఇద్దరు కూతుళ్ళు. రంజని మొదటి భార్య కూతురు. ఆమెకు రెండేళ్ల వయసుండగా భార్య పోవడంతో కనకం అనే ఆవిడను చేసుకున్నాడు. ఆమె కూతురు మంజరి. ఒకనాడు రంగనాథం రామేశంతో, బాబూ, పెళ్లికెదిగిన ఇద్దరు కూతుళ్ళు నా గుండెలమీద నీ గాడి పొయ్యిలా వున్నారు అంటూ తన కుటుంబం గురించి చెప్పుకున్నాడు. రంజనిది సహజ సౌందర్యం, కోకిలకంఠం ఆమెకు దేవుడిచ్చిన వరం. పెరట్లో రకరకాల మొక్కలు పెంచిన ఆమె ఆ మొక్కల మధ్య తిరుగుతూ తీయగా పాడుతుండేది. ఏమాత్రం అందచందాలు లేకపోయినా మంజరికి అలంకరణల పట్ల ఆసక్తి ఎక్కువ. పని అంటే రోత. ఆమె రోజులో ఎక్కువ భాగం అద్దం ముందు కూర్చుని తనకు లేని అందాలకు మెరుగులు దిద్దుకుంటుండేది. పెరట్లో గాడిపొయ్యి దగ్గర పనిచేసే రామేశానికి రంజని తీయని పాటలు వింటుంటే అలసట తెలిసేది కాదు. విసుగు పుట్టేది కాదు. వాడు మునుపటికన్నా ఎక్కువ జంతికలు, చెకోడీలు చేసి నాలుగు డబ్బులు వెనక వేసుకున్నాడు. కాస్త డబ్బు పోగుపడగానే వాడికి పెళ్లిమీద ధ్యాస మళ్ళింది. రంజనిని భార్యగా చేసుకుంటే తనను మించిన అదృష్టవంతుడుండడు. అయితే తన అంగవైకల్యం వల్ల రంజనితో పెళ్లి ప్రస్తావన తెచ్చే ధైర్యం లేకపోయింది వాడికి. ఉన్నట్టుండి రంగనాథం గుండె జబ్బుతో మంచం పట్టాడని తెలిసి రామేశం ఆయన్ని చూడబోయాడు. రంగనాథం చాలా నీరసపడి ఉన్నాడు. ఆయన రామేశంతో, కనీసం పెద్దపిల్ల పెళ్ళైనా కళ్ళ చూస్తానన్న ఆశ లేదు. కట్నం కోరకపోతే ఏ కుంటివాడికో అయినా ఇచ్చి చేస్తాను. అటువంటి వాళ్ళు కూడా కనిపించడం లేదు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. మీకు మీ రంజనికి అభ్యంతరం లేకపోతే ఆమెను నేను చేసుకుంటాను అన్నాడు రామేశం. ఆ మాటలకు పొంగిపోయిన రంగనాథం అప్పటికప్పుడు భార్య కనకాన్ని పిలిచి ఆ సంగతి చెప్పాడు. ఇప్పుడు పెళ్లి కబుర్లు దేనికి? కళ్ళు మూసుకుని పడుకో అన్నది కనకం మూతి తిప్పుతూ. అప్పుడు కళ్ళు మూసుకున్న రంగనాథం మళ్ళీ కళ్ళు తెరవలేదు. రంగనాథం పోయిన మూడు మాసాల తర్వాత రంజనితో తన పెళ్లి విషయం కనకం దగ్గర ప్రస్తావించాడు రామేశం.
రంజనికి పెళ్లి చేస్తే డబ్బు దండగ. పైగా ఇంటి చాకిరీ ఎవరు చేస్తారు? ఇలా అనుకుని కనకం ఒక పథకం ఆలోచించి రామేశంతో, చూడు బాబూ, మా రంజని చీకటితోటే లేచి బంగారు గన్నేరు పూలతో అమ్మవారికి పూజ చేసుకుంటుంది. అర్ధరాత్రివేళ వికసించే ఆ పూల చెట్లు అడవి మధ్య పాడుబడిన శివాలయం ఆవరణలో ఉన్నాయి. వాళ్ళ నాన్న బతికున్నన్నాళ్ళు అక్కడికి వెళ్ళి పూలు తెచ్చిపెట్టేవాడు. అసలే గుడ్డివాడివి, రాత్రివేళ అంత దూరం వెళ్ళి రాగలవా అన్నది. రంజని మీద అమితమైన ప్రేమ ఉన్న రామేశం వెంటనే అదెంత పని అనేశాడు. అయితే రాత్రివేళ ఆ గన్నేరు పూలు తీసుకురా అన్నది కనకం. అడవిలో ఏ పులో రామేశాన్ని పీక్కు తింటుందని, ఆ విధంగా వాడి బాధ విరగడవుతుందని కనకం ఆశపడింది. ఆ రోజు రాత్రి రామేశం అడవిలోకి బయలుదేరాడు. వాడు పాడుబడ్డ శివాలయాన్ని వెతుక్కుంటూ పోగా పోగా ఒకచోట శివాలయం, దాని ముందు బంగారు గన్నేరు చెట్లు కనిపించాయి. వాడు దోసెడు పూలు తుంచి పై బట్టలో మూటగట్టుకుని వెనుదిరిగి కొంత దూరం వచ్చేసరికి ఒక పెద్ద మర్రి చెట్టు వెనక నుంచి పెద్దగా వెక్కుళ్ళు వినిపించినాయి. రామేశం ఆశ్చర్యపడుతూ చెట్టు వెనక్కు వెళ్ళాడు. అక్కడ ఒక బండరాయి మీద జుట్టు విరబోసుకుని కూర్చున్న పిల్ల పిశాచం ఒకటి కనిపించింది. దాన్ని చూసి రామేశం కెవ్వుమన్నాడు. పిల్ల పిశాచం మరింత పెద్దగా రెండుసార్లు కెవ్వు కెవ్వుమన్నది. పిల్ల పిశాచం తనను చూసి బెదిరిందని గ్రహించిన రామేశం ధైర్యం తెచ్చుకుని అభయం ఇస్తున్నట్టు చెయ్యెత్తి, ఓయి భయపడకు, కండకావరంలో ఉన్న పెద్ద పిశాచాలకు తప్ప పిల్ల పిశాచాలకు నేను ఎటువంటి హాని కలిగించను. అట్లని నేను నాకు మంత్రతంత్ర విద్యలు నేర్పిన గురువుగారి దగ్గర ఒట్టు పెట్టుకున్నాను. సరే, ముందు నీ దుఃఖ కారణం ఏమిటో చెప్పు అని అడిగాడు రామేశం. మరేం లేదు, పెద్ద పిశాచాలు వద్దంటున్నా వినక అడవిలోకి బయలుదేరి దారి తప్పాను. ఇప్పుడు నేనుండే వల్లకాడుకు దారెటో తెలియడం లేదు. నాకు మనుషులంటేనే మహా చెడ్డ భయం అన్నది పిల్ల పిశాచం కళ్ళు తుడుచుకుంటూ. అలాగా, నేను ఊళ్ళోకి వెళ్తున్నాను, నాతో రా, ఆ వల్లకాడు దగ్గర వదులుతాను అన్నాడు రామేశం. పిల్ల పిశాచం లేవబోయి రాతి మీద చతికిలబడి, రెండు జాములుగా అడివంతా కాళ్ళరిగేలా తిరిగాను, నడవలేను అన్నది. ఆ మాటలకు రామేశం పెద్దగా నవ్వి, సరే, ఇక నుంచి అడవిలో కాళ్లకు చెప్పులు లేకుండా తిరగకు అంటూ పిల్ల పిశాచం చేతికి గన్నేరు పూల మూటను ఇచ్చి దాని భుజాన వేసుకుని గ్రామం కేసి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక చెట్టు కింద దొంగలిద్దరూ బంగారు కాసులు కుప్పగా పోసి పంచుకుంటున్నారు.
వాళ్ళు గూని వాడి భుజం మీద జుట్టు విరబోసుకుని ఉన్న పిల్ల పిశాచాన్ని చూసి హడలిపోయి పిచ్చిగా అరుస్తూ అక్కడి నుంచి పారిపోయారు. రామేశం వాళ్ళు వదిలిపోయిన కాసుల్ని అక్కడ ఉన్న తోలు సంచిలో వేసి భుజానికి తగిలించుకుని అమితోత్సాహంతో నడక సాగించాడు. వాళ్ళు వల్లకాడు చేరగానే అక్కడ గుంపుగా కూడి పిల్ల పిశాచం ఏమైందా అని ఆందోళన పడుతున్న పెద్ద పిశాచాలు రామేశం భుజం మీద ఉన్న పిల్ల పిశాచాన్ని చూసి కేరింతలు కొడుతూ వాళ్ళ ముందుకు వచ్చాయి. రామేశం పిల్ల పిశాచాన్ని కిందకి దించాడు. ఆశ్చర్యం! పుట్టుకతో వచ్చిన వాడి గూని మటుమాయమైంది. నిటారుగా నిలబడ్డాడు. పిశాచాలు చప్పట్లు చరుస్తూ మా ముద్దుల పిల్ల పిశాచాన్ని భద్రంగా ఇక్కడికి తెచ్చినందుకు మా బహుమతి అన్నాయి. రామేశం వాటికి తన కృతజ్ఞతలు చెప్పుకుని ఇల్లు చేరాడు. పిల్ల పిశాచి కారణంగా తనకు గూని పోయిందని చెబితే కనకం భయపడుతుందని, అడవిలో శిథిలమై పోతున్న శివాలయం మహత్తు ఎవ్వరికీ తెలిసినట్టు లేదు. నేనలా ఆలయ ప్రాంగణంలో అడుగుపెట్టగానే గూని పోయింది. బంగారు కాసుల సంచి దొరికింది అన్నాడు. ఆ తర్వాత వాడు అక్కడే ఉన్న రంజనికేసి చూస్తూ ఆమెతో పెళ్లి తలపెట్టగానే ఇంతగా కలిసి వచ్చిన నాకు పెళ్ళే జరిగితే మరెంత కలిసి వస్తుందో అన్నాడు. ఆ మాటలకు రంజని సిగ్గుపడి తలుపు చాటుకు తప్పుకున్నది. సవతి కూతురుకు పట్టిన అదృష్టానికి కనకం ఈర్ష్యతో కుమిలిపోయింది. ఆ సాయంత్రం పెరట్లో పచార్లు చేస్తున్న రామేశంతో ఆమె, చూడు బాబూ, రంజనికి నిన్ను చేసుకోవడం ఇష్టం లేదట. దాని ఆలోచనలు ఏ రాజకుమారుడో జమీందారు పెద్ద కొడుకో అన్నట్టున్నవి. నా కూతురు మంజరికి నువ్వంటే పంచప్రాణాలు. దాన్ని చేసుకో, కలకాలం సుఖపడిపోగలవు అన్నది. అలాగా, అయితే నన్ను కాస్త ఆలోచించుకోనివ్వు అన్నాడు రామేశం. వాడికి కనకం అబద్ధం చెబుతున్నదని అనుమానం కలిగింది. ఆ రాత్రి ఎవరో తలుపు తట్టడంతో రామేశం వెళ్ళి తలుపు తీశాడు. పిల్ల పిశాచం చొరవగా లోపలికి వస్తూ, నేను ఇదే మొదటిసారి గ్రామంలోకి రావడం. నిన్ను చూశాక మనుషులంటే భయం పోయింది అన్నది. గన్నేరు పూలు మూటగట్టిన రామేశం పై పంచ దాని దగ్గరే ఉండిపోయింది. ఆ పంచ ఇచ్చి వెళ్దామని వచ్చింది పిల్ల పిశాచం. రామేశం దానికి ఒక పళ్ళెంలో కారపూస, చేకోడీలు వేసి ఇచ్చి, వీటిని రుచి చూడు అన్నాడు. వీటిని ఏమంటారు అని అడిగింది పిల్ల పిశాచం. తన పెళ్లి ఆలోచనలతో బుర్ర వేడెక్కిన రామేశం దాని ప్రశ్న సరిగ్గా వినకుండానే రంజని మంజరి అంటారు అనేశాడు. ఇంతలో పక్కింట్లో అలికిడికి నిద్రలేచిన కనకం తలుపు తీసుకుని బయటకు వచ్చి, ఇంత రాత్రివేళ ఎవర్రా వచ్చింది అంటూ కేకపెట్టింది. రామేశం కంగారు పడుతూ బయటకు వచ్చి, మా వేలు విడిచిన మేనమామ కూతురు అత్తయ్యా, ఆవిడకు రాత్రుల్లో తప్ప పగటిపూట ప్రయాణాలంటే ఇష్టం ఉండదు. రంజని మంజరిల్లో ఎవరిని చేసుకుంటే మేలు కలుగుతుందని ఆమెను అడుగుతున్నాను.
అని ఇంకా అక్కడ ఉంటే కనకం ఏం ప్రశ్నలు వేస్తుందో అని గబగబా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. జవాబు నమ్మని కనకం కిటికీలోంచి లోపలికి చూసింది. ఆ సమయంలో పిల్ల పిశాచం పళ్ళెంలో ఉన్న కారపూస చెకోడీలకేసి చూస్తూ, సన్నగా ఉన్న రంజని వద్దు, లావుగా ఉన్న మంజరినే తింటాను అంటున్నది. ఆ మాట విన్న కనకం నిలువెల్లా వణికిపోతూ ఇంట్లోకి పరిగెత్తింది. తెల్లవారగానే ఆమె రామేశంతో, బాబూ, నీ మనసు రంజని మీదే ఉన్నట్టుంది. నీ ఇష్ట ప్రకారమే ఆమెతో నీ పెళ్లి జరిపిస్తాను అన్నది. ఆ తర్వాత వారం తిరగకుండా రంజనితో రామేశం పెళ్లి జరిగిపోయింది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. హైప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.